ఏం చెప్పినాడు ఆడ ఈ స్టాంపుల దగ్గర? మాకు రాజకీయాలకు సంబంధం లేదని చెప్పినాడు. విన్నారా లేదా? మళ్ళా పోయి చూడండి. మాకు రాజకీయాలకు సంబంధం లేదని చెప్పినాడు. తండ్రి ఏం చెప్పినాడు ఇక్కడ? శంకుస్థాపన మళ్ళా చెల్లికి పెళ్లి మళ్ళీ మళ్ళీ చేయాలన్నట్టుగా భరణి, ఆ తనికెళ్ళ భరణిది ఉండింది కవిత్వం, చెల్లికి చేయాలి పెళ్లి మళ్ళీ మళ్ళీ అని. అందువల్ల మళ్ళా వచ్చి చేసినాడు. దానికి ఏం ఆమోదం లేదు. ఏ పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ అని కింద ఏం లేదు. ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పునఃప్రారంభిస్తుందనేది లేదు. ఒక మంత్రి లేడు, జిల్లాల మంత్రులు లేరు, ఆ శాఖ మంత్రి లేడు. వీళ్ళు వేసుకున్నారు. మళ్ళీ ఆయన ఏం చెప్తున్నాడు? ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కు నాకు సంబంధం లేదు అని చెప్తున్నాడు. నేనైతే ఒక గట్టిగా ఒక మాట చెప్పదలుచుకున్నాను. కొడుకేం చెప్తాడు? రాజకీయాలకు సంబంధం లేదంటున్నాడు. గట్టిగా మీరు గుర్తుపెట్టుకోండి. తండ్రి ఏం చెప్తున్నాడు? నాకు ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ తో సంబంధం లేదని చెప్తున్నాడు. అందరూ ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళే తిరిగారు మన పల్లెల్లో డబ్బులు పంచుకుంటూ, రాత్రి బౌళ్ళు ఉండి దాన్ని గాలికి వదిలేసి సున్నాలు చుట్టుకుంటూ 100 రూపాయలకి ఇచ్చినారా, 1,00,000 రూపాయలకి ఇచ్చినారా అనే వాళ్ళ ఆడిటర్ కూడా చూసుకోకుండా అందరూ ఇల్లే తిరిగినారు. గెలిచిన తర్వాత ఈ మాట చెప్తూ ఉంటే నేనేమంటానంటే, ఒకవేళ ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కి ఎమ్మెల్యే గారికి సంబంధం లేకుంటే ఈయన నాకంటే నీకంటే కూడా పేదవాడు అవుతాడు. అర్థమవుతుందా? ఇంకేముండదు ఆడ. ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ లో ఈ సున్నాలు చుట్టిన డబ్బులో ఇంకో డబ్బులో ఇంకో డబ్బులో వచ్చింది. దేశంలో వీళ్ళని పెద్ద పెద్ద సంస్థలకు పంపాలా. 26%, 25% మైనస్ లో వేసి ఇప్పుడే అల్లాడిపోతుంటారు. రోజు 2 ఫోన్లన్నా వస్తుంటాయి, కాంట్రాక్టర్ నష్టపోయినాము, వడ్డీలు తెచ్చుకోలేకపోయినామని. మిగతా దేశంలో ఉండే కాంట్రాక్టర్లకు ఎంత నష్టం వస్తుంటే, జిల్లాలో ఉండే రాష్ట్రంలో ఉండే కాంట్రాక్టర్లకు ఎంత నష్టం వస్తుంటే, 25, 26% మైనస్ తో వేసిన ఈయనకు కోట్ల రూపాయలు ఎట్లా వస్తున్నాయో అర్థం కాదు. అర్థమవుతుందా? మరి ఎలా అవుతున్నా సున్నాలు చుట్టి అంటున్నాడు. మరి ఇంత బాగా ఉన్న విషయాన్ని.